శ్రీలంక పర్యటనకు భారత జట్టులో చోటు దక్కించుకున్న రియాన్ పరాగ్ అద్భుతంగా ఆకట్టుకున్నాడు. అతను మొదట టీ ట్వంటీ సిరీస్లో ఆడాడు. ఆ తర్వాత వన్డే సిరీస్లో చివరి మ్యాచ్లో యాభై ఓవర్ల ఫార్మాట్ ద్వారా అరంగేట్రం చేశాడు. ఇక రియాన్ తనపై తనపై చూపిన నమ్మకాన్ని సమర్థించుకున్నాడు. మొదటి వన్డేలోనే అద్భుతమైన ప్రదర్శన చేశాడు. ఇక వరుస వికెట్లు తీసి భారత్కు బ్రేక్ త్రూ ఇచ్చాడు. ఇరవై రెండేళ్ల ఆటగాడు తన అరంగేట్రం వన్డే టీమిండియా తరఫున పది ఓవర్లు బౌలింగ్ చేసి మూడు కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అందులోనూ అవిష్కా లాంటి ఒక అద్భుతమైన బ్యాటర్. అయితే ద్వారా ఈ ఆటగాడిపైన విశ్వాసం ఎక్కువ అవ్వడంతో రాబోయే వన్డే ఫార్మాట్లో ముగ్గురు స్టార్ ఆటగాళ్ల స్థానం ప్రమాదకరంగా మారే అవకాశం కనిపిస్తుంది. రియాన్ పరాగ్ ఎంట్రీ ఏకంగా ముగ్గురు ఆటగాళ్లపై వేటు వేసేలా కనిపిస్తుంది. దానిలో మొదటిది శివం దుబే. ఎందుకనంటే శ్రీలంక పర్యటనలో హార్దిక్ పాండ్యా కేవలం టీ ట్వంటీ సిరీస్లు మాత్రమే ఆడాడు. వన్డే అందుబాటులో లేని కారణంగా శివం దుబే తిరిగి మళ్ళీ వన్డే జట్టులోకి వచ్చాడు. దుబేకి మూడు మ్యాచ్లు వచ్చాయి, కానీ అతను ప్రత్యేకంగా ఏమీ చేయలేకపోయాడు. బ్యాటింగ్లోనూ బలాన్ని ప్రదర్శించలేదు, బౌలింగ్లోనూ ప్రతిభను చూపించలేకపోయాడు. టీమిండియా కూడా ఆసియాలోని ఛాంపియన్స్ ట్రోఫీ ఆడాల్సిన నేపథ్యంలో బ్యాటింగ్, స్పిన్ బౌలింగ్ చేయగల సామర్థ్యం ఉన్న ఆల్రౌండర్ చాలా ముఖ్యమైనది. అయినప్పటికీ కూడా దుబే తన స్థానాన్ని కాపాడుకోవడంలో విఫలమయ్యాడు. దాంతో రియాన్ పరాగ్ మొదటగా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ బాగానే సత్తా చాటడంతో ఇక శివం దుబే స్థానానికి ఎసరు పడినట్టే. ఇక రెండవది కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ రిషబ్ పంత్ స్థానంలో బరిలోకి దిగాడు. అయితే భారత జట్టులో అర్ష్దీప్ సింగ్ స్థానంలో రియాన్ పరాగ్కు అవకాశం లభించింది. రాహుల్ మంచి బ్యాట్స్మెన్ అయినప్పటికీ కూడా వికెట్ కీపర్ లేకుండా తనని ప్లేయింగ్ ఎలెవెన్లో ఉంచొచ్చు, కానీ అతనికి బౌలింగ్ చేసే సామర్థ్యం లేదు. ఈ కారణంగా టీమిండియా రియాన్ పరాగ్ని కూడా చేర్చుకుంది. భవిష్యత్తులో రిషబ్ పంత్కి చోటు కల్పిస్తే రాహుల్ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్గా ఆడటం కష్టమే. ఎందుకంటే ఇప్పుడు బ్యాట్స్మెన్గా స్పిన్ ఆల్రౌండర్ రూపంలో రియాన్ పరాగ్ వచ్చేసాడు కాబట్టి. ఇక రెండవది రింకు సింగ్. శ్రీలంకతో వన్డే జట్టులో ఎడమచేతి వాటం బ్యాట్స్మెన్ రింకు సింగ్కు చోటు దక్కలేదు. టీ ట్వంటీ జట్టులో చోటు దక్కించుకున్న రింకు గత మ్యాచ్లో అద్భుత బౌలింగ్ కనబరిచాడు. అయితే రింకు ఒక స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్, అతను బౌలింగ్కు చాలా తక్కువ సహకారం అందించాడు. కానీ రియాన్ పరాగ్ మాత్రం రెండు వైపులా పదిలిన కత్తి కావడంతో రియాన్ పరాగ్ స్థాన స్థానం అనేది ఎక్కడికి పోదు. కానీ రింకు కూడా బెస్ట్ ఫినిషర్ అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎంత ప్రెషర్లో ఉన్నప్పటికీ కూడా రింకు అత్యద్భుతమైన సిక్స్లు కొట్టడంలో దిట్ట అనే చెప్పచ్చు.